హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. బీరకాయ కర్రీని చాలా టేస్టీగా అండ్ సింపుల్గా పాలు వేసి ఎలా చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా పాలు వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బీరకాయ కర్రీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక దాంట్లోకి మనం పోపు దినుసులు వేసుకోవాలి. అవి దోరగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక కప్పు వరకు వేసుకోవాలి. బీరకాయ కర్రీలోకి ఉల్లిపాయలు కాస్త ఎక్కువగా వేస్తే కర్రీ చాలా బాగుంటుంది. ఉల్లిపాయల్ని కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి మనం 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసి చిన్నగా పీసెస్లో కట్ చేసి వేసుకోవాలి. బీరకాయ కర్రీలోకి వెల్లుల్లిని వేస్తే చాలా బాగుంటుందండి. ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. వాటంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు దాంట్లోకి తొక్క తీసి చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ తీసుకున్నానండి బీరకాయ. బీరకాయలను వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే బీరకాయ నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అయిందండి. ఒకసారి బాగా కలుపుకోవాలి మళ్ళీ. బాగా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. అవి వేసుకున్నాక మసాలాలు ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు వరకు చిక్కటి పాలుని మిగడతో సహా వేసుకోవాలండి. మిగడతో సహా వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అంతటిని బాగా కలిపి, పాలు వేసాం కాబట్టి ఉప్పు కొద్దిగా తక్కువలా అనిపిస్తుందండి. సరిపోకపోతే కాస్త ఉప్పు వేసుకుని బ్యాలెన్స్డ్గా చేసుకుని మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి.
కొంత టైం అయ్యాక చూస్తే ఇలా కర్రీ దగ్గర పడిందండి. పాలు వేయడం వలన పాలు అనేవి ఇరిగిపోయినట్లు కనిపిస్తుందండి. కానీ టెన్షన్ పడాల్సిన పని లేదండి. ఏ కర్రీలో అయినా మనం పాలు వేసామంటే అది విరిగిపోయినట్లునే కనిపిస్తుంది. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టకుండా అలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కంటిన్యూస్గా అలా కలుపుతూ ఉండాలండి. కర్రీ చిక్కపడింది. ఈ స్టేజ్లో మనం ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చల్లబడాక కర్రీ అనేది ఇంకా చిక్కపడుతుంది. రైస్ రోటీలోకి అద్భుతమైన కాంబినేషన్ అండి. సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. మీకు నా వంట నచ్చితే please like, share and comments అండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు చెప్పండి. Thanks for watching.